హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Eastmanjasmin creations three two one. ఏంటోనండి లైఫ్ ఎలా అవుతుందో ఏంటో అస్సలు అర్థం కావడం లేదు. లేయడం లేయడం పనులతో స్టార్ట్ అవుతుంది, పనులతో ఎండ్ అవుతుంది. మనకంటూ టైం అనేది లేదు. ఉదయం మార్నింగ్ లేచినప్పటి నుంచి ఆ పని ఈ పని చేసుకుంటేనే సగం టైం అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. వేస్ట్ అంటే ఇంకా కంపల్సరీ చేసుకోవాల్సిన పనులే కదా, ఇంట్లో వర్క్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మామూలుగా ఈ పనులు చేసుకోనికే సగం టైం అయితే గడిచిపోతుంది. ఈ మధ్య షార్ట్స్ అయితే టూ డేస్ అయింది షార్ట్స్ చేయక. ఈ పనులన్నీ చేసుకోవాలా, మళ్ళీ నేను రెడీ అవ్వాలా, మళ్ళీ ఆఫ్టర్నూన్ షార్ట్స్ చేసుకోవాలా. నాకైతే అస్సలు ఈ మధ్యన చాలా అసలు ఓపికే ఉండడం లేదు. ఎందుకంటే మార్నింగ్ చేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ రైస్ చేసి మళ్ళీ ఒక్కొక్క టైంలో ఇవన్నీ చేసుకునేకి అస్సలు కుదరడం లేదు. అది కాకుండా నా మొబైల్ సహకరించక చాలా అయితే చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేసుకుంటూ ఉన్నాను. చా డైలీ అయితే ఒక వీడియో పెట్టాలని అనుకున్నాను కదా, ఈ మధ్య అస్సలు అయితే కుదరడమే లేదు. కానీ ఇప్పటి నుంచి డైలీ కనీసం ఒక వీడియో అయినా పెట్టడానికి ట్రై చేస్తాను. ఇవేం మామూలే, అందరు డైలీ ఇంట్లో చేసుకునే పనులే. ఎందుకంటే వాటర్ అయితే మాకు ఈరోజు వస్తున్నాయి. వాటర్ అనేది వచ్చేది చాలా తక్కువ కదా. ఈ మధ్యన వర్షం పడుతుండేదన్న బెంగళూరులో డైలీ వర్షం నీళ్ళు వద్దన్న కూడా వస్తున్నాయి. అందుకనే వర్షం ఇట్లా వాటర్ వచ్చేటప్పుడే మేము అన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకుంటాము. బెడ్షీట్స్ అన్నీ బట్టలు అన్నీ మార్నింగే ఉతికేసాను. ఇంకా ఇవన్నీ కడిగేసి వంట అయితే స్టార్ట్ చేశాను. ఆల్రెడీ పప్పు కోసం అయితే ఇక్కడ బ్యాళ్ళు పెట్టేసి అక్కడైతే లోపల కురాకు అయితే ఉంది. ఇక్కడ నేనైతే ఇవన్నీ కడిగేస్తూ ఉన్నాను. చూసారా, ఇది ఎలా పెట్టుకోవాలో తెలియక ఇలాగలా పెట్టుకొని కడిగేస్తున్నాను. ఏదోనండి లైఫ్ అంతా ఎట్లా గడిచిపోతుందో అస్సలు అర్థం కావడం లేదు. ఒక్కోసారి ఏదో చెప్పలేని బాధతో గడిచిపోతుంది, ఒక్కొక్కసారి దిగులుతో గడిచిపోతుంది, మొత్తానికి ఎలాగోలా గడిచిపోతుంది. అసలు ఏంటో ఈ లైఫ్ అని అయితే అస్సలు అర్థమవుతుంది. ఒక్కోసారి అయితే చిరాకేస్తుంది, ఏంటి బా తల్లి ఎప్పుడు జీవితంలో ఎప్పుడు ఇలా బోకులు కడుక్కుంటా బట్టలు ఉతుక్కుంటా ఇదే కదా గడిచిపోతూ ఉంటుంది అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏది ఏమైనా కూడా మా ఇంట్లో పనులు చేసుకోక తప్పదు కదా. పిల్లి చూసారా ఎలా బ్యాగులో పడుకొని నిద్రపోతూ ఉందో. ఎలకలు తెచ్చి ఎలకలు పట్టే కానీ తెచ్చినాం, అదేమో నిద్రపోతూ ఉంది. ఇక్కడైతే పప్పు అయితే ఆల్రెడీ అయింది. ఇంకా కర్రీ కర్రీ వచ్చేసి ఇది ఫ్రై లాగా చేద్దాము ఆలు అని చెప్పేసి ఇక్కడ మా ఆయన అయితే కట్ చేస్తున్నాడు. కట్ చేయమన్నాను కదా అని చెప్పేసి చూసారా ఎంత చిన్న పీసులుగా కట్ చేస్తున్నారు. అయితే తెచ్చి చాలా రోజులైంది, ఊరికే ఉన్నాయి కదా వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి ఫ్రై అయితే చేస్తున్నాము. పర్లేదు, నాకు ఇంట్లో హెల్ప్ చేసేది ఎవరైనా ఉన్నారంటే అది మా మా ఆయన మాత్రమే చేస్తాడు. ఆయనకి నాకి మా ఇద్దరికి ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటాము. మాకు ఎవరు చేయరు, మేమే అన్ని పనులు చేసుకుంటూ ఉంటాము. ఒక్కోసారి ఆయనే ఇంకా రైస్ కూడా ఒక్కోసారి నాకు బాగలేనప్పుడు కూడా ఇంట్లో పనులన్నీ చేసి పెడతాడు. నాకు మంచి హస్బెండే అనిపిస్తూ ఉంటుంది కదా. ఇదైతే ఆఫ్టర్నూన్ అండి. నేను ఈ మధ్యన వీడియోస్ అన్నీ చేస్తూ చేస్తూ నా ఫేస్ అయితే సరిగా పట్టించుకోక చాలా చూసారు ఎలా అయిపోయింది, చిన్న చిన్న పింపుల్స్ లాగా వచ్చేసి ఫేస్ అంతా చాలా అసలు గుర్తుపట్టలేనంత ఇదిగా అయిపోయింది. అంటే మొత్తం పింపుల్స్ సన్న సన్నగా పింపుల్స్ వచ్చి కెమెరాలో అట్లా కనిపించడం లేదు, దగ్గరకు వచ్చి చూస్తే కనిపిస్తుంది. నేను దానికోసం అయితే మా చెట్టుకు కాసిన అలోవెరా చెట్టు మాకు ఇంట్లోనే ఉంది అలోవెరా. అలోవెరా తీసుకొని దాంట్లో ఒక పసుపు ఉంటుంది కదా, ఇది గంధ పసుపు వేసుకొని సాయి పసుపు లాగా ఉంటుంది కదా, అది వేసుకొని ఒక టూ డ్రాప్స్ కోకోనట్ ఆయిల్ వేసి పసుపు, ఇది అలోవెరా పసుపు అలోవెరా వచ్చేసి పెరుగు, ఇంకా ఈ మూడు ఐటమ్స్ వేసి బాగా మిక్స్ చేసి ఇట్లా పేస్ట్ లాగా చేసుకుంటా నేను. ఇది చేసుకొని మనం స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్ ఉండే వాళ్ళు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. ఇది two weekly one time two times అలా అప్లై చేసుకోవచ్చు. నేను ఇది నాకైతే మంచిగా వర్క్ అయింది, అందుకని చేపి చూపిస్తున్నాను. మీకు కూడా నచ్చితే ట్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనం ఏది ఫేస్ ప్యాక్ చేసుకున్నా కూడా మనము మసాజ్ లాగా చేసుకుంటే మన ఫేస్కి మంచిదన్నమాట. ఇదే కాదు ఏది కూడా. ఇదంతా చూసారా, ఇట్లా మసాజ్ లాగా చేసుకుంటే ఫేస్కి చాలా మంచిది. ఒక్కొక్కసారి మనకు ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంట్లో ఇవన్నీ చేసుకొనికి యూట్యూబ్ చేసుకునేకి టైం అంతా సరిపోతుంది. ఇంకా మన ఫేస్ని మనం ఎలా పట్టించుకుంటాం చెప్పండి. ఈరోజు అయితే నేను ఎలాగైనా టైం కేటాయించి నా ఫేస్కి అయితే ఇదంతా రాసుకుంటూ ఉన్నాను. ఈ మధ్యన సరిగా పట్టించుకోక ఫేస్ మీద పింపుల్స్ అన్నీ వచ్చేసి చూసేకి చాలా ఘోరంగా అయిపోయింది. ఎందుకంటే అన్నీ పింపుల్స్ లాగా వచ్చేసి గిల్లుతుంటా, అందుకని ఇదంతా కనీసం వారానికి ఒక్కసారైనా ఇట్లా చేయాలా అని చెప్పేసి నేను అనుకున్నాను. ఇది ఆరిపోయిన తర్వాత అయితే మంచిగా చిన్న చిన్నగా పీస్ లాగైతే వస్తుంటుంది, చాలా బాగుంటుంది. అప్పుడు అదంతా పీకేసిన తర్వాత ఇదేనండి నా ఫేస్ ఫేస్ క్రీమ్. చూసారా, వాష్ చేసుకున్న తర్వాత నా ఫేస్ ఎంత స్మూత్గా వచ్చిందో. అదంటే ఇదేం పూసుకుంటానే ఏం వైట్గా రారు, జస్ట్ ఫేస్ మీద ఉండే టోన్స్ ఈ చిన్న చిన్న హోల్స్ లాగా కొన్ని ఉంటాయి కదా, ఇవన్నీ అయితే క్లియర్ అవుతుంది అనమాట. ఫేస్ అయితే చాలా స్మూత్గా వస్తుంది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో ఫేస్, చూసే కూడా చాలా బాగుంది కదా. ఇట్లయితే ఫేస్ చాలా వరకు నీట్గా అయితే వచ్చింది.
ఇదేనండి, ఎప్పుడు అందరి కోసమే పనులు చేస్తూ ఇట్లా మీరు మిమ్మల్ని మీరు మర్చిపోయి పోకుండా మీకంటూ ఒక ఫేస్ ఉందని గుర్తించుకొని ఇట్లయితే చేసుకోండి. నాకంటే ఈరోజు టైం కుదిరింది, ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా చేసుకుంటూ ఉంటాను. నేను ఇంకా కాఫీ పౌడర్ ఇట్లా చాలా చాలా ఫేస్ ప్యాకులు చేసుకుంటున్నాను. ఎప్పుడన్నా కుదిరితే ఒక్కొక్క వీడియో ఒక్కొక్కటిలాగా చేస్తూ ఉంటాను. చూసారా, ఇవన్నీ చాలా వరకు నాకు తగ్గినాయి. ఫేస్ అయితే చాలా స్మూత్గా వచ్చింది. ఇంకా ఇది ఆఫ్టర్నూన్ అయితే ఈ పొటాటో కర్రీ పప్పు చేశానని చెప్పాను కదా, అదైతే తినేసి ఇంకా అయితే ఇలా గడిచిపోయింది అండి మా డే అంతా ఇలాగే గడిచిపోయింది.